4000తో 40,000 సంపాదన ఎలాగంటే, ఈ మిషన్ కొత్తది 4000, దీన్ని ఒకరోజు బాడీ ఇస్తే 400 వస్తాయి. దీన్ని ఈజీగా 150 రోజులు వాడుకోవచ్చు. అంటే 150 ఇంటూ 400, 60,000 సంపాదన. దీంట్లో ఖర్చులు చెప్తాను వినండి. 15,000 మెయింటెనెన్స్ అనుకున్నా, 5,000 కొత్త మిషన్ కొనడానికి అనుకున్నా, టోటల్గా 40,000 మిగులుతాయి. ఈ మిషన్తో పాటు ఏమేమి వస్తాయంటే, ఇది మిషన్, ఇంకా టూల్స్ క్యారీ చేయడానికి ఒక బాక్స్, ఫుల్ ప్లాస్టిక్ లాక్, 2 లాక్స్ వస్తాయి, వేసుకోవచ్చు తీసుకోవచ్చు. ఇది దబ్బమొల, ఇది చిప్పింగ్ చేసేటప్పుడు వాడతారు. ఇది గుండు మొల, ఇది కాంక్రీట్ ఇంకా గోడలకి బొక్కలు వేయడానికి వాడతారు. ఇది స్పానర్, గ్రీస్ పెట్టిన తర్వాత టైట్ చేసుకోవడానికి వాడతారు. ఇది ఎక్స్ట్రా బోల్ట్, ఎప్పుడైనా బోల్ట్ పోతే ఇది వేసుకోవచ్చు. ఈ బోల్ట్కి టైట్ చేయడానికి ఒక స్పానర్ అనేది ఇస్తారు. ఇవి మిషన్ కార్బన్లు. ఈ మిషన్ లోపల అనేవి ఎప్పుడైనా ఉన్నటువంటి కార్బన్లు అరిగిపోతే మనమే మార్చుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. నా నెక్స్ట్ వీడియో 1000 రూపాయలతో 1,00,000 రూపాయలు ఎలా సంపాదించానో మీకు చెప్తాను. Thank you so much for your lovely support. ఇట్లు మీ Kadapa Mestri.